Welcome to Namsari. నేను ఇప్పుడు ఇన్స్టెంట్ అప్పడాలు ఎలాగ చేయాలో చూపించబోతున్నాను. మరి ఈ వీడియోని నచ్చితే మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత పలచగా వచ్చినాయో. మనము వీటిని ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు ఇలాగ చేసామంటే. వేయించిన తర్వాత చూపిస్తాను చూడండి, మీకు క్రిస్పీగా ఎంత పలచగా వచ్చినాయో, చాలా బాగా ఉంటాయి ఇలాగ చేసుకున్నామంటే. మరి ఇప్పుడు నేను ఈ మినపప్పడాలు చేయడానికి చూడండి ఈ కప్పుతో ఒక కప్పు మినపప్పడాలు తీసుకొని వీటిని మిక్సీ పట్టుకున్నానండి. నేను మిక్సీ పట్టేసుకొని జల్లించుకున్నాను. మీరు కావాలంటే మిషన్కైనా వేసుకోవచ్చు. ఇలాగ కొద్ది కొద్దిగా చేసుకోవాలనుకున్నప్పుడు మనం మిక్సీకి పట్టేసుకోవచ్చు. పిండి అంతా జల్లించుకున్న తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ వరకు ఉప్పు, అలాగే వంట సోడా కొద్దిగా. నేను ఉప్పు ఎక్కువ వేయలేదు, వంట సోడా కూడా ఎక్కువగా వేయలేదండి, తక్కువగానే వేసుకున్నా. మీకు ఒకవేళ ఉప్పు కొద్దిగా ఎక్కువ కావాలంటే వేసుకోండి, కానీ ఇందులోకి ఎంత తక్కువగా వేసుకుంటే అంత బాగా ఉంటుంది. ఇప్పుడు అదే కప్పుతో 3/4 కప్పు వరకు నీళ్ళు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని మనం బాగా కొంచెం అంటే చపాతి పిండిలాగా కాకుండా గట్టిగా తడుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు, అందుకే కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అయితే ఈ పిండి కలపడానికి కూడా చాలా ఇబ్బందిగానే ఉంటుందండి, చేతికి అతుక్కుంటుంది మొత్తము. ఏమైనా పిండి మెత్తగా మనం రుబ్బుకున్నాం కాబట్టి, మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది చపాతి పిండిలాగా అంత ఈజీగా కలిపేకైతే రాదు, కొంచెం కష్టపడాలి. చూడండి ఇలాగా కలుపుకున్న తక్కువ నీళ్ళతోనే ఇలాగా చూడండి లాగడానికి మనం తీయడానికి కూడా ఎంత గట్టిగా ఉందో ఇలాగ కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా నీళ్ళు కూడా మిగిలినాయి. ఇప్పుడు ఈ పిండిని మనము చపాతి పిండిలాగా వచ్చేలాగా మెత్తగా మనం చేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకొని మొత్తం అంతా కూడా దీనికి అప్లై చేసుకోవాలి. ఇది చేతికి ఎక్కువగా అతుక్కొని ఉంటుంది కాబట్టి, అతుక్కుంటుంది కానీ కాబట్టి కొద్దిగా నూనె వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత నేను ఈ పిండిని మామూలుగా మనం చిన్న రోలు ఉంటుంది కదా, ఆ రోలుకి మనం దంచేకి పెట్టుకున్నాం కదా, ఆ దంచే దాంతో ఇలాగ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగానే నేను కొద్ది కొద్దిగా తీసుకుని ఇలాగ మొత్తంగా బాగా దంచుకున్నాను. అంతా ఒకేసారి దంచే కంటే నీకు మొత్తం మనం తీసుకున్నటువంటి దీనికి అతుక్కుంటుంది, అందుకోసమనే ఇలాగ కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం బాగా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఇది ఒక 10 నిమిషాలు ఇలాగ దంచుకున్నామంటే మనకి బాగా మెత్తగా అవుతుంది. ఇదేనండి మెయిన్ ప్రాసెస్. ఇక్కడ మనం ఎంత బాగా పిండిని ఎంత బాగా మెత్తగా చేసుకుంటామో అంత బాగా వస్తాయి అప్పడాలు. కొద్ది కొద్దిగా తీసుకొని మొత్తం అంతా చేసేసుకుంటాను.
మీరు లేదనుకుంటే రోట్లో అయినా వేసుకొని దంచుకోవచ్చు. ఇప్పుడు మొత్తం చూడండి ఇలాగా నీకు చపాతీ ముద్దలాగా, చపాతీ పిండి ముద్దలాగా వచ్చేసింది. దీన్ని రెండు భాగాలుగా చేసుకుంటున్నా. రెండు భాగాలుగా చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కసారి మిగతా ఇంకొక ముద్ద ఉంది చూసామా, అది ఆరిపోకుండా మనము మూత పెట్టి ఉంచుకోవాలి, లేదంటే త్వరగా ఆరిపోతుంది. ఇలాగ రెండు చేతులతో బాగా మర్దన చేస్తూ ఒక 5 నిమిషాలు ఇలాగ బాగా మర్దన చేస్తూ మీరు ఇలాగ రోల్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఇక్కడ దంచినాం కదా, దంచినదే కాకుండా చేత్తో కూడా ఇలాగ మనం బాగా మర్దన చేసామంటే మనకి ఇంకా బాగా మెత్తగా అవుతుంది, ఇంకా బాగా వస్తాయి. ఇప్పుడు నీకు కావాల్సిన సైజులో ఇలాగ కట్ చేసుకోవడమే. నీకు పెద్దగా కావాలంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఇలాగ కట్ చేసుకొని ఇప్పుడు వీటిని కూడా మనము తడి ఆరకుండా పక్కన పెట్టేసుకోవాలి, మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా ఒక్కొక్కటి తీసుకుంటే చాలు. మిగతావన్నీ తడి ఆరిపోకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇక్కడ నేను బియ్యం పిండి వేసుకుంటాను. మీరు కావాలంటే మైదా వేసుకోవచ్చు, లేదా గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఈ బియ్యం పిండి కూడా మిక్సీకి పట్టినటువంటి బియ్యం పిండి అండి. కొద్దిగా రవ్వ రవ్వగా ఉంటుంది, మనకి తినడానికి కూడా బాగా ఉంటుంది. అయితే ఇక్కడ మనం పిండి మాత్రం కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, లేదంటే మనం ఇక్కడ తిక్కేటువంటి ఈ చపాతీ పిండి తిక్కుతనం చూసామా, దానికే అతుక్కుంటుంది, అలాగే పీటకు కూడా అతుక్కునేస్తుంది. కాబట్టి కొంచెం పిండి ఎక్కువగానే వేసుకొని మనకి ఎంత పలచగా వీలైతే అంత పలచగా ఇలాగా చేసుకోవాలి. సైడ్కి కానీ మొత్తం అంతా కూడా పలచగా ఉండేలాగా చేసుకోవాలి. చూడండి, నీకు అటువైపు ట్రాన్స్పరెంట్గా వేళ్ళు కూడా కనపడుస్తున్నాయి, అంత పలచగా తిక్కుకున్నా నేనైతే. ఇప్పుడు మనం అదే కప్పుతోనే ఇలాగా ఒకే సైజు రావడం కోసమే అంతే, లేదంటే మనం ఎలాగా ఉండాలంటే అలాగే వేసేసుకోవచ్చు. ఒకే సైజు కోసం ఇలాగా ఈ కప్పుతోనే ఇలాగా చేసేసుకొని ఇప్పుడు అదంతా పక్కన పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు మనం సైడ్కి తీసాం కదా, అది కానీ మనకి తిరిగి మళ్ళీ చేసుకోవడానికి అయితే రాదు. కానీ అలాగే మనం వాటిని కూడా మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఉపయోగించుకోవచ్చు. మొత్తం అన్నీ ఇలాగే చేసుకోవడమే. అయితే ఇవి చేయడానికి మాత్రం కొద్దిగా కష్టమేనండి. మనం పిండి కలుపుకోవడం అయితే చాలా కష్టము. అంటే అంత కష్టం ఉన్నా కూడా మనం ఇంట్లో చేసుకుంటే అదొక ఆనందం కదా. ఒక అర్ధ గంట మనం పిండి కలపడానికి స్పెండ్ చేసామంటే మనం ఈజీగా మన చేతులతో చేసుకునేటువంటి అప్పడాలను తినచ్చు. చూడండి, అన్నీ ఇలాగ రెడీ చేసుకున్నా వీటిని ఒకదానిపైన ఒకటి వేసినా కూడా ఇవేం ఒకదానికొకటి వేసినా అతుక్కో అసలు. కాబట్టి అన్నీ రెడీ చేసుకున్న తర్వాతే మీకు చూపిస్తాను. ఇక్కడ కొద్దిగా పిండి ఉంది కదా, ఏం పర్లేదు, పిండి ఉన్నా కూడా మళ్ళీ కావాలంటే మీరు పిండిని రెండు వైపులా కూడా ఏదైనా ఒక క్లాత్తో దులుపుకోవచ్చు కావాలంటే.
ఇవి ఫ్యాన్ కింద ఒక 15 నిమిషాలు ఒకవైపు, 15 నిమిషాలు ఒకవైపు మనం ఫ్యాన్ కింద పెట్టుకున్నామంటే మనకి డ్రై అయిపోతాయి. తొందరగా డ్రై అయిపోతాయి. ఎందుకంటే మనం చేసినటువంటిది చాలా పల్చగా ఉన్నాయి కాబట్టి. మొత్తం మీద ఒక గంట అనుకోండి, ఒక గంటకంతా కూడా నీకు పూర్తిగా డ్రై అవుతాయి. చూడండి, వేసిన వెంటనే మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ నీకు కొద్దిగా పైకి లేచినట్టుగా కనిపిస్తున్నాయి కదా. త్వరగా నీకు ఫ్యాన్ కింద పెట్టేసినామంటే చాలు మనము. ఇప్పుడు మిగిలినటువంటి ఈ వేస్ట్ అనుకున్నాను కదా, ఇది కూడా మనకి ఉపయోగపడుతుంది. ఇది కూడా మనం ఆయిల్లో వేసుకొని వేయించుకోవచ్చు. వీటిని కూడా మనం ఫ్యాన్ కింద ఒకవైపు వేసుకొని డ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గంట తర్వాత మీకు చూపిస్తాను చూడండి, ఇలాగ వచ్చేసినాయి. కానీ వీటిని మళ్ళీ నేను ఒక అరగంట మాత్రం ఎండలో పెట్టుకున్నా. ఎండలో పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ బాగా వేడిన తర్వాత ఇది ఇక్కడ ఆయిల్ ఏంటంటే ఎక్కువ వేడి కాకూడదు, అలాగే తక్కువ వేడి కాకూడదు, మీడియంగా ఉండాలి ఆయిల్ వేడి కూడా. వేసినప్పుడు ఇలాగ వెంటనే తీసేసుకోవాలి, లేదంటే మనకి త్వరగా మాడిపోతాయి. అందుకోసమే ఇలాగ వేసి అలాగ తీసేయాలి అంతే. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువగా వేడి కాకూడదు, ఎక్కువగా వేడి అయితే మాత్రం పూర్తిగా మాడిపోతాయి. కాకపోతే దీనిపైన పిండి ఉంది కదా, ఆ పిండి కావాలంటే మీరు చేత్తో కానీ లేదా ఏదైనా ఒక క్లాత్తో కానీ మనం తుడుచుకుంటే పోతుంది. నేనైతే ఇక్కడ మరీ పల్చగా ఉన్నాయనేసి అలాగే వేసుకున్నా. మీరు కావాలనుకుంటే నిదానంగా అలాగే తీసేసుకోవచ్చు. ఇలా ఎన్ని కావాలంటే అన్ని నిమిషాల్లో వేయించుకోవచ్చండి, చాలా తొందరగా వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, మనం చుట్టూ రిమూవ్ చేసినటువంటి వీటిని కూడా మనం ఇలాగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఇలాగ వేసేసుకుంటే వీటిని కూడా మనం ఈజీగా తీసుకోవచ్చు. టేస్ట్ బాగా ఉంటాయి, అలాగే మనకి హెల్త్ కూడా చాలా మంచిది. అన్నీ వేసిన తర్వాత చూపిస్తాను చూడండి మీకు. మధ్య మధ్యలో నీకు ఇది కనిపిస్తుంది, బియ్యం పిండి రవ్వ రవ్వలాగా కనిపిస్తుంది. రెండూ కలిసితే టేస్ట్ కూడా బాగా ఉంది. ఇవి పూర్తిగా డ్రై అయిన తర్వాత మీకు అన్నీ చూపిస్తాను చూడండి, సౌండ్ వస్తున్నాయి. ఇలాగ మనం చేసుకున్నామంటే మనం ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంచుకోవచ్చు, పురుగు పట్టకుండా ఉంటాయి. ఒకసారి మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. ఒకవేళ అలా అనిపిస్తే మరి ఎండలో ఒక 10 నిమిషాలు పెట్టుకున్నారంటే సరిపోతుంది. చూడండి ఎంత పలచగా వచ్చినాయో, వేయించిన తర్వాత కూడా అంతే పలచగా ఉన్నాయి. ఎక్కడా కూడా మందం అనేది లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. క్రిస్పీగా ఉంటాయి, బాగా ఉంటాయి, నచ్చుతాయి కూడా అందరికీ కూడా. మరి మీకు కూడా వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.